ఇవల్ల ఈ రోజు మల్లన్న కథ చరిత్ర లోపల అయ్యో రామ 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 why Rama Rama అయ్యో రామ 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 why Rama Rama అయ్యో పుర్వతి కాలం పూనాడే రామ ఓ రామ రామ అయ్యో పుర్వతి కాలం పూనాడే రామ ఓ రామ రామ అయ్యో ఇక్కడికి దగ్గరనే రామ ఓ రామ రామ అయ్యో రాజ్యం ఎక్కడున్నదట రామ ఓ రామ రామ అయ్యో కొలుకు ముందు పుట్టినది రామ ఓ రామ రామ అయ్యో కొల్లపూరి పట్టమాట రామ ఓ రామ రామ అయ్యో మాలిక ముందు పుట్టినది రామ ఓ రామ రామ అయ్యా మరి కొల్లాపురే రామ ఓ రామ రామ మరి కొల్లపూరి పట్టామేలే రామ హే అయ్యో రాజులెవ్వరు ఉన్నారట రామ ఓ రామ రామ అయ్యా దేవుడెవ్వరు ఉన్నారట రామ ఓ రామ రామ అయ్యో ఇక్కడికి దగ్గరనే రామ ఓ రామ రామ అయ్యో ఇక్కడికి దగ్గరనే రామ ఓ రామ రామ కోలుకు ముందు పుట్టింది కొల్లాపురి పట్టం, మారుకు ముందు పుట్టింది మరి కొల్లాపురి కొల్లాపురి పట్ట వేరే రాజులు ఎవరున్నారంటే అయ్యా భూమితోడ పుట్టినాడు రామ ఓ రామ రామ అయ్యా రాజా భూపాలారెడ్డి రామ ఓ రామ రామ అయ్యా భూపాలరెడ్డి భార్య రామ ఓ రామ రామ అయ్యా అమ్మవారు భూలక్ష్మమ్మ రామ ఓ రామ రామ అయ్యా వాళ్ళకన్నా కొడుకులాట రామ ఓ రామ రామ భూతోడ పుట్టిండు భూపాల్ రెడ్డి భూపాల్ రెడ్డి వారి అమ్మవారు భూలక్ష్మమ్మ వాళ్ళ గర్భ వాళ్ళ గర్భ పుట్టిండు అటువంటి ఒక్క శివసార్వరెడ్డి సావరెడ్డి భార్య మాలికదేవి మాలికదేవి గర్భాల పుట్టిన మరి అదేంటి అదేంటి మరి అమ్మవారు నీలమ్మదేవి. అయ్యో నీలమ్మ గర్భాన పుట్టే రామ ఓ రామ రామ అయ్యో నీలమ్మ గర్భాన పుట్టే రామ ఓ రామ రామ వాళ్ళు ఆరుగురు కాపులట రామ ఓ రామ రామ అయ్యో ఎడ్డిబోటి కాపులమ్మ రామ ఓ రామ రామ వాళ్ళు కల్లపూరి పట్టాముల రామ ఓ రామ రామ నీలమ్మ యాదేటి గర్భాన పుట్టిన ఆరుగురు కాపులు రా కొడక. ఆనాడు ఒక్క కాపు తల్లి నీలమ్మ ఏనాడు.
ఆరుగురు కొడుకులు కట్టుకొని రాజ్య పరిపాలన చేస్తుంటే మరి ఆ కొల్లపూరి పట్టాముల రమ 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 అయ్యో మరి ఎంత ఉన్నాడట రమ రమ రమ. కొల్లపూరి పట్టం లోపల కాపుతల్లి నీలమ్మ అటువంటి యాదిరెడ్డి రాజ్య పరిపాలన దేశ పరిపాలన చేస్తుంటే ఒకనాడు దినమునాడు వైటు గంట అధిపతి లోకాల శంకరుడు కనుక నీలమ్మ దగ్గరికి వచ్చిందట. సంగమయ అవతారం మీద వచ్చి పుంటం అడిగినాడు. గురుడంటే గుర్తుపట్టగా నరుడంటే నమ్ముకోని అమ్మవారు నీలమ్మ. అయ్యో శంకరుణ్ణి దొరకబట్టి రామ ఓ రామ రామ, అయ్యో మారు మారు దెబ్బలు కొట్టి రామ ఓ రామ రామ. కొల్లపూరి పట్టంలో ఈడు అని పెంట మీద వారేసిందిరా నీలమ్మ. అయ్యో ఆనాడు శంకరుడు రామ ఓ రామ రామ, అయ్యో కబుతల్లి నీలమ్మ కోయి రామ ఓ రామ రామ, అయ్యో పన్నెండేళ్ళ కట్టం రాసే రామ ఓ రామ రామ. కొల్లాపురి పట్టము గురుడాయ్ ఓ గురుడాయ్. ఆ కోలుకు ముందు పుట్టింది మరి కొల్లాపురి పట్టం, మాలుకు ముందు పుట్టింది మరి కొల్లాపురి పట్టం. కొల్లాపురి పట్టం ఏలవారు ఎవరు అంటే భూతోడ పుట్టిండు భూపాలరెడ్డి, భూపాలరెడ్డి భార్య భూలక్ష్మమ్మ, భూలక్ష్మమ్మ గర్భాన పుట్టింది అటువంటి ఒక్క సాల్వ శివ సాల్వరెడ్డి, సాల్వరెడ్డి భార్య మాలికదేవి, మాలికదేవి గర్భాన పుట్టిండు మరి యాదిరెడ్డి, యాదిరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మ, నీలమ్మ గర్భాన ఆరుగురు కొడుకులు కాపులు ఎప్పుడు పుట్టిండ్రో పెద్దోడు మొటారెడ్డి, చిట్టపురెడ్డి, గోనెపురెడ్డి ఒక ఆరుగురు కాపులు పుట్టి పెరిగినాడు. ఆ యొక్క కాపు తల్లి నీలమ్మ గౌరంతం వచ్చింది, శ్రీమంతం వచ్చింది. ఏనాడు ఒక శ్రీమంతం అనేది ఏమి చేసింది ఆ యొక్క నీలమ్మకు? ఒకనాడు శంకరుడు నీలమ్మ భక్తి చూస్తానని చెప్పి ఆ యొక్క కొల్లాపురి పట్టణం జంగం వేషం మీద వచ్చిండట. ఆ వచ్చి కనుక నీలమ్మ కలియేడు మేడల్లో చూస్తుంటే ఆ నీలమ్మ జంగమోడ నీకు పెడితే ఏమొస్తారని మారు మారు దెబ్బలు కొట్టి ఒక ఏడు పెంట మీద వారేసిపోయిందట కాపుతల్లి నీలమ్మ శంకరుణ్ణి. అప్పుడు ఒక లోకాల శంకరుడు ఏమి చేసిండు? కోమట్ల ఉన్న దరిద్ర దేవతనంగా జ్యేష్ఠ దేవుడు తీసిండు. కొల్లాపురి పట్టం లోపల ఆ యొక్క నీలమ్మ మేడలో తోలినాడు. పన్నెండేళ్ల కట్టం వచ్చిందిరా నీలమ్మకే. ఆ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ల కొల ఆ యొక్క కాపుతల్లి నీలమ్మ వాళ్లకు అన్నమో అమృతమైంది, బట్టో బంగారం అయింది, రొట్టో కజ్జమైంది. తినబోదామంటే తిండి లేకుండా, తాగబోదామంటే నీళ్లు లేకుండా జ్యేష్ఠదేవి ఎంబడబట్టనాడు. కర్ణముఖ బొందయ్య కంది కలంలో కందులేరికే ముఖ్య గత వచ్చింది. ఆ ఇరవై నాలుగేళ్ల కట్ట మీద వేసిన తర్వాత ఒకనాడు కాపుతల నీలమ్మ ఓ అంటే ఏడిసిందాట. భగవంతా, నాడు యొక్క జంగమోడ వచ్చింది, నాకు ఈ బతుకు గింత అయిపోయింది, నాకు అహంకారం వచ్చి నా అనరాని మాటలు జంగమయ్య అన్న కొట్టరాని కొట్టు జంగమయ్యని కొట్ట ఎక్కడున్నావు తండ్రి? ఆనాడు వచ్చిన జంగమయ్య నేడు నా ఇంటికి వచ్చినట్టుంటే ఇన్ని రోజులు నెల్లి కూర మీద నిలలు ఆరగించిన, బొద్దు కూర మీద భోజనాలు చేసిన, కలను బొందయ్య కంది కలంలో కందులేరిక బుక్కిన ఆనాడు వచ్చిన జంగమయ్య నేడాడు నేడు ఇట్లా వచ్చినట్టుంటే మరి నెల్లి కూర నేపానికి పెడుతున్న బొద్ది కూర భోజనానికి పెడుతుంటేనే ఓ ఎక్కడున్నావు తండ్రి కందిత్తు శాఖానికి పెడుతుంటే వలవల వలవల వలపోసినాడు నీలమ్మ కన్నీరు. ఆ నీలమ్మ కన్నీరు ఒకడు ఆ లోకాల జంగమయ్యకు మెల్లమంతింది రవా. ఆనాడు శంకరుడు కొడక అయ్య నువ్వు బాధపడకు, నీలమ్మ కప్పుల కట్టము కడతీర్చన్నంటే కాపుకు నిన్న లేదు, కందికి సవర లేదు, పాముకు కాళ్ళు లేవు, మేడికి పూత లేదు, కోడికి సన్ను లేదు, కాపుల్ల కష్టము ఎంత కడ తీర్చాలని అప్పుడు శంకరుడు జాలి పుట్టింది. ఇరవై నాలుగేళ్ల కట్టం వెళ్ళదీసినాక నీలమ్మకు వారి కష్టాన్ని కడతీర్చాలంటే వాళ్ళ గర్భాన ఎవరు ఉన్నని బాగా ఆలోచన చేసి అయ్యో రారాజు వల్లయ్యను గురుడా నీలమ్మ గర్భాన్ని వేసిండయ్యా శంకరుడు. ఆరుగురు తోడ పుట్టిండు మల్లయ్య, అంశవంతుడు దేవరాజు మల్లో మల్లయ్య పుట్టిండు పెరిగిండు. అటువంటి ఇరవై నాలుగేళ్ల పిల్లగాడు ఒక ఎప్పుడు మల్లయ్య పెరుగుతున్నాడు. ఆ మల్లయ్య పెరిగినాడు కనుక ఇక్కడ దగ్గర కనుక అది ఒక ఏ ఊరు ఏ రాజ్యం అంటే మరే గోనెవారి వాసమ్మ కటాల రెడ్డి, మరే గోనెవారి వాసమ్మ కటాల రెడ్డి ఒక బిడ్డ పైడికల్ల పద్మాదేవిని దేవాగిరి పట్టణం నుంచి తీసుకొచ్చి కళ్ళ కొడుకు ఒక రారాజు మల్లయ్యకు లగ్గం వేసింది. ఆనాడు ఒక లగ్గమైన తర్వాత భగవంతుడు రారాజు మల్లయ్య అయ్యో రామ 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 అయ్య మల్లయ్య టంగడవ్వ రామో రామో అయ్య మల్లయ్య వెరగంగనాట రామో రామో దేవరాజు మల్లన్నకు రామో రామో అయ్య దేవరాజు మల్లన్నకు రామో రామో అయ్యో మల్లయ్య వెరగంగ రామో రామో కూలిపోయిన కళ్ళపూరి రామో రామో అయ్యో కుదిరించి కట్టబట్టే మల్లారెడ్డి అయ్యో మారిపోయిన కళ్ళపూరి రామ రామో అయ్యో మల్ల కూడా కట్టబట్టే మల్లారెడ్డి అయ్యో కళ్ళపూరి పట్టమూల రామో రామో అయ్యో దేవరాజు మల్లన్న రామో రామో శంకర సత్యన మల్లయ్య వెరగ కొల్లపూరి పెరుగుతున్నది రా దేవుడా. ఏనాడు చేస్తుంది వంగనే మళ్ళా ఎండి బంగారం మిద్దరి మేడలు మరుగురు మాణిక్యాలు పెరుగుతున్నాయి ఇక మల్లయ్య వెరగంగా. వరాలు ముత్యాలు పోసి కూలిపోయిన కొల్లపురి కుదిరించి కట్టిన మారిపోయిన కొల్లపురి మదిరించి కట్టారు రారాజు మల్లయ్య. అయ్యో రాజులకా తీరు కాడా రేమో రామో రాజ్యంబు ఏలబట్టే రామో రామో అయ్యో దేశము ఎల్లబట్టే రామో రామో దేవరాజు మల్లన్న రామో రామో మరి ఎండి మంటే చేతబట్టే రామో రామో ఎలవలకు దానమన్న రామో రామో అయ్య పైడి మంటే చేతబట్టే రామో రామో ఇక ప్రజలకు దానమేమో రామో రామో అయ్య దేవుడు నా అయ్యబట్టే రామో రామో దేవరాజు మల్లన్న రామో రామో రాజుల కట్టుడే రాజు వెళ్తుండ్రు మల్లయ్య. మల్లయ్య భార్య పైడికల్లా పద్మాదేవి కలియేడు మెడల్లో కూర్చుండే బంగారు టుంగుటు ఎలవే తూలబారమవుతుంది పద్మాలదేవి. అయ్యో మల్లయ్య తోడబుట్టిన రామో రామో వాళ్ళు ఆరుగురు అన్నలాట రామో రామో కొల్లపూరి పట్టమూల రామో రామో కొల్లపూరి పట్టము నందకిట్ట రాగలల్లా కుంకుమ రాగలల్లా ఏనాడు వ్యవసాయాలు చేస్తున్నారు అన్నగాళ్ళు. ఎద్దు తోక పట్టుకొని ముళ్ళు కట్టబట్టి ముట్టి పోసుకుంటే బురదల్లా బొరుతున్నారు రా కాపులు. అయ్యో దేవరాజు మల్లన్న రామో రామో దేవరాజు మల్లన్న గురుడా. ఆ మల్లారెడ్డి గనక కొల్లాపూరి పట్టణం లోపల రాజుల కసిరిగడ కూర్చుండు, రాజుల యొక్క దానం చేస్తుండు. వెండి మంట పట్టిండు, ఎలమల దానము, రాగి మంట పట్టిండు, రాజులకు దానము, ఆవు దానము, భూదానం, గోదానం, సువర్ణ దానం, వస్త్ర దానం చేస్తుండు. దాన ధర్మం లోపల ఒక రాజు మల్లారెడ్డి కనుక పేరు కత్తుంటే మరి ఒక కలియేడు మెడల తన భార్య పద్మాలదేవి బంగారు టుంగుటు ఎలమే తూలభారం ఎప్పుడు ఊగుతున్నదో ఆ ఆరుగురు కాపళ్ళు కొడకా ఆ మొటాడు రెడ్డి, గోడెపు రెడ్డి, చిట్టపు రెడ్డి ఒక ఆరుగురు కాపులేమో వాళ్ళు నందకిట్ట రాగల కుంకుమ రాగల వ్యవసాయాలు ఎత్తుర్రట. వ్యవసాయాలు ఎత్త అంటే మరి మొగళ్ళ గుణం వేరుంటది, ఆడళ్ళ గుణం వేరుంటది. ఈ ఆరుగురు తోడబట్టిన అంశవంతులు మల్లయ్య పెరిగిన సంసారం పెరిగింది. గాని మరి పెద్దోడు ఒకటువంటి కుమ్మటాటి రెడ్డి భార్య ఎవరున్నారంటే పవకారి ఒక్క ఆ యొక్క ఎవరున్నారంటే పవకారి ఒక్క వన్నె లక్కమ్మ. ఆ వన్నె లక్కమ్మ ఏమనుకుంటా ఉందో, అయ్యయ్యో చెల్లెలా యథమోసమాయనే చెల్లే, ఓ చెల్లే పైడికల్లా ఒక కనుక మన కనుకందరికీ చిన్నది ఎవరున్నారంటే మనం ఆరుగురం మొదలు లగ్గమైంది, వెనక సీర వచ్చింది ఆ పైడికల్లా పద్మాల దేవి. మన మొగళ్ళేమో ఇక్కడికి దగ్గర ఒక నందకిట్ట రాగల్ల కుంకుమ రాగల్ల వారు దుక్కి దున్నుకుంటా వ్యవసాయం చేసుకుంటా మన నవరాత్ర జొన్నలు అలుక్కుంటా వాళ్ళు ఒక పాడి పంట తీసుకుంటా కష్టపడిన ఒక ధనరాశులు తీసుకొచ్చి ఇక్కడ వస్తుంటే మళ్ళీ ఆడ మొత్తము మన మొగలు సంపాదించింది కడగ నాకుతుడు దానం చేస్తాడు.
అది కాకపోతే కనుక ఒక మన వెనక సీర వచ్చింది. బయటికల్లా పద్మాలదేవి మన తోటి సాటి ఆరాలేమో తుంగుటు ఎత్తుల భారం అవుతుంది. మనం ఆరుగురం ఏమో రోజు కనుక నెత్తి మీద అటువంటి ఒక యొక్క గంపలు ఎత్తుకొని సత్తులు మోస్తున్నాము. మన బతుకు గింతకుంది, వాని బతుకు గంతకున్నది. వాని మీద ఒక లేని నిందలు పెట్టాలి, బంధాములు పెట్టాలి. ఎక్కడికి కనుక మనం ఒక కొల్లాపురి పట్టం లోపల మన మొగళ్ళు రాజ్యం ఏలినోళ్ళు కావాలి, మన మొగళ్ళు దేశం ఏలినోళ్ళు కావాలనుకున్నదట. అదే మాట పట్టుకొని ఆనాడు ఒక యొక్క ఆరుగురితో ఏమన్నది, ఆ నిందలు పెట్టాలనుకున్నది, బదనాములు వేయాలనుకున్నది. ఒక ఏరన్న బంధం ఎట్లా ఏర్పడాలంటే మా యొక్క మొగళ్ళకు మనం చెప్పాలి. మొగళ్ళు కనుక ఇక్కడి దగ్గర నందకిట్ట రాగల్లా కుంకుమ రాగల్లా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చే వరకల్లా మనం ఏమంటే చెప్పానంటే, వెనక సీరు పుట్టినోడు ఏకంత మల్లిగాడు, ఎంగిలి రొమ్ము ఈకినోడు ఎంతటి మల్లిగాడు, మరి మీరేమో కట్టం చేసుకుంటా అక్కడుంటే ఆ మల్లిగాడు కనుకనే అటువంటి ఒక్క మీకు రాజ్యం వెళ్తుండు, దేశం వెళ్తుండు. మనం పొత్తులుంటే పోరు, ఏరు పడితే మేలు. పొత్తులుంటే గిత్తే మన బతుకుంటది, ఏరు పడితే వరకు మేలుంటది అని అని మూతుపోటు పరుచుకుంటే ఎవరి మొగళ్ళకు వాళ్ళకు చెప్పన్నని చెప్పి ఆ యొక్క వన్నెలక్కమ్మ ఆ ఐదుగురికి చెల్లెలకు నేర్పిందట. ఈ మాటలు అనుకోని ఒక ఆరుగురు ఒక ఇక్కడనే ఉండరు. కానీ మంకలు మరి అటువంటి ఒక్క మాడి ఒక మొట్టాటి కాపులు మొట్టాటి కాపులు ఇక్కడి దగ్గర ఒక అటువంటి ఒక్క నందకిట్ట రాగళ్ళు కుంకుమ రాగళ్ళకు పోయేళ్ళు. కుంకుమ రాగళ్లకు నందకిట్ట రాగళ్ళకు పోయినటువంటి కాపళ్ళు కలియేడు మేడళ్లకు కూడా వాళ్ళు మేడలకి ఎత్తున్నారు రావా. ఆరుగురు ఒక్క కాపలు ఒక్క కలియేడు మెడళ్ళకి అత్తమని చిన్నగా వెళ్ళంగా ఒక్క ఆరుగురు మొగళ్ళ వేడికి వాళ్ళు ఎట్లా వస్తున్నారు ఆ యొక్క కాపులు.
కాపులు ఏమేమి బయలుపోతామని ఏనాడు వాడికి ఏనాడు దేవస్థానం పెట్టిన గాయొక్క కాపులైనా మరి ఏడు రోజులకు మరి ఎంత వస్తా ఉన్నారు?
ఆరుగురిగా పల్లురా దేవుడా. అవో ఎప్పుడైతే నా ఇన్నా నలుగురు రాగలల్లా వ్యవసాయాలు చేసిన కాపు వాళ్ళైనా గాని లోయిల్ల వేడికి బుక్కడ బోధి వస్తామని ఆనాడు ఆరుగురు కాపళ్ళు లోయిల్ల దోవలు పట్టుకుని ఎట్లా బయలు వస్తున్నారు. రామ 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 ఆరుగురు కాపు వాళ్ళు రామ రామ కాపు వాళ్ళు బయలు ఎల్ల రామ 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 రామ.
ఉన్నారు రామ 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 ఉన్నారు రామ రామ. ఆరుగురి కాపల్ని ఎప్పుడైతే ఇళ్ళ వేడిగా ఎప్పుడు ఏరవస్తున్నారో ఆరుగురి కాపల్లి వల్ల చివరికల్లా ఏనాడు మాత్రం బాబకారు ఉండ వందలక్కమ్మ బాబకారు ఉండ వందలక్కమ్మ నిన్న వల్లనేమో నా భర్త వస్తున్నాడానికి నేను ఉరికచ్చి ముక్కలు పోగొట్టేది వందలక్కమ్మ. నిన్న ముసుగు పట్టుకుందిరా దేవుడు. రామ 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 ధన్యవాదాలు మాత పెట్టి రామ రామ. అయ్యో ఇల్లానే వేడి కాట రామ రామ. శరవత ఉన్నాడమ్మా రామ రామ. లోయిల్ల వేడి కట్టేవరకల్లా నిన్న మొన్న వచ్చేవరకల్లా నా భార్య బాయా ఎక్కడున్నావయ్యా? అయ్యా రావయ్యా రావయ్యా లోయిళ్ళకు రావయ్యా నీ మడచ్చేది నా పెళ్ళము. ఈ ముసుగురు కాడ ఎవరన్నా ఏమన్నారా? అయ్యా నా పెళ్ళ కట్ట ముసుగు పెట్ట ఎందుకు కూర్చుంది? ఇక్కడ వాళ్ళు ఏమనుకున్నా అక్కడ వాళ్ళు ఏమన్నారా? అమ్మా ఆమా బుజ్జి నాని కన్నలు sweetie my darling lucky Bujji lovely hello hello వారు పాడతాం.
అవురా బాడుకో వాడికి పెళ్ళాన్ని నేను మీకురా
ఆవిడ అరవై ఆరు కోరాసులు ఇచ్చిన ఏం కాదు ఒక్కటి ఇవ్వకుండా మీరు.
బాడుకో ఎట్ట పెళ్ళాం నోరు నిండా తిరుగుతారు వాళ్ళు కూడా
ఏయ్!
పిడికడి పిడికడి మీసాలు పిచ్చకుంటే వేసారు బాడుకో. బయట బయట బయటనే కింగు, ఇంట్లోకత్తే బొంగు.
నీకు అర్థమైందా? ఇంతకంటే ఎందుకు
నీ తలపండు వలగా నిన్ను వేసుకొని నేనేం సుఖపడ్డారా? నీ నా ఉన్నారు. నిన్ను వేసుకునే బదులు ఆ మురళి మురళి వేసుకునే ఏమన్నా
అదే ఆయన చూసుకోవడం అంటే నువ్వు మురళి చూసుకునే ఉండే మైకులు అంటే మైకులు అసలు మైకులు తెచ్చారు. ఏయ్ ఏం చెప్తున్నావు? ఇంటికి రా. ఏయ్ ఇంటికి రా.
సీటు నా ఆయన సీటు కొడుతుండ్రో ఎల్ల ఎన్నలేంది ఆయన. ఓ అయ్యా ఓ అయ్యా నువ్వు సీటు కొడితే గమ్మత్ అనిపిస్తుంది. ఓ అయ్యా మొట్టాటు my darling. చిన్నదోర బంగుల మీద చిన్నదోర బంగుల మీద సిటీలయ్యకుర్రో చిన్నదోర బంగుల మీద.
సిటీలేతే సందిల మంది,
సీటికి పట్టాని కూనేను, సీటికి పట్టాని కూనేను, మేనా బాబానే సీటికి పట్టాని కూనేను.
సీటీలేతే సందిల మంది, సీటీలేతే సందిల మంది మరలా చూస్తారు రా.
ఏమేస్తారు?
సీటీలేతే సందిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మామ బిడ్డ మంది చూస్తే నాకేం భయం.
మత్తుగా దూకినవుతుంది నీ దుంకుడు, నీ దుంకుడు నాకెరకలే.
అన్నలక్కి అన్నలక్కి
నువ్వు అన్నల అక్కి అనకు, అక్కి కాదు వన్నెల అక్కమ్మ.
అక్కి. అయ్యో అదే దిద్దుకుంటే తింపు చూడు.
దానికి మా వత్తు ఇయ్యాలి, మా వత్తు.
పొడ ఏమైందిరా నీకు? శంగ శంగ దూకబడింది నీ గుడ్లు సీగుడ్లు కాదు
ఏం గుడ్డు
అరగుడ్లు.
వాడాగుతలేడు.
ఏయ్ నిన్న మొన్న వచ్చినప్పుడు అయ్యయ్యో వ్యవసాయాలు చేసిర్రు, బురదల బర్రిర్రు, అబ్బో ఎన్నో కట్టాలు చేసిర్రు, బుక్కెడు బూదిందు రారి ఇంట్లో దొరకవి కూర్చుని పెట్టి బుక్కెడు భూ పెట్టి రారి. ఇలా మూలకెందుకు కూర్చున్నావా?
ఒకని పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడకు పోయిన అయ్యే జాడల్లో కూర్చున్నాడు.
ఏ చూస్తావా ఏమనుకున్నావా?
కొడతారు,
ఒకని పెళ్ళాన్ని ఓడెత్తుకోపోతు
కొట్టరా వాడు, కొట్టరా, ఏ పాడు కొడతారు, కొట్టు. ఒక్కరాడు బాడుకో అయినా దెబ్బ కొట్టింది లేదు, అమ్మగారి ఇంటికి పోయింది లేదు.
ఎంత పాటి మగోడైతే ఏంది, కోపంతో వచ్చిన మగోడు ఇంటికి వచ్చినాక పెళ్ళ కొడతావా కొట్టాడు? ముందర కట్టేసొచ్చిన మగోడని కొడతాడా? కొడతాడా? ఒక్కడు సప్పు చేయను నా సడ్డకులు.
మీకేమెరక ఈ ఊళ్ళే మన గంగమల్లి కొడతాడు చూడాలి, గిబిల్ గిబిల్ అనుకుంటాడు. ఇక వీడు కొడితే తుప్పి తప్పి తుప్పి తప్పి తప్పు తుప్పుని
ఏయ్ బాబరావే చిన్నారా రామారా, ఏయ్ ఏయ్ బాబరావే చిన్నారా రామారా, రామారా, రామమ్మ చిన్నారా రామారా, నాకు ఆకలైతా ఉంది బాబా రామారా, అన్నా అన్నా ఎట్టవే అయ్యో రామమ్మ చిన్నారా రామారా, ఏయ్ పిచ్చిదానా
ఆయన ఉరుకులాట ఉత్తశాట. ఎప్పుడు పక్కాలాట పాడుకో, పని మీద ఆరాటం ఇంటికాడ ఆరాటం అయితే లేదు.
ఇసదానా పోవాలి దున్నాలే
ఓ నువ్వెన్నారా అయినాక దున్నింది నీ మొక్కలకి దున్నత్తాదిరా. ఒక్క కోనర కలపడు చుట్టుకున్న ఊల పాడుకో.
అంటే ఈ ఇన్నొద్దులకు నేను దున్నపోతే ఎవరు దున్నిండు?
ఆ నువ్వు మత్తుగా దుంతున్నా నందకిట్ట రాగల దుంతే వ్యవసాయం పచ్చ పడ్డది నీ పంచను.
నేను దున్ని ఇది ఎప్పుడన్నా నచ్చిన ముఖందే ఇది.
అక్కడ ఆయన బుచ్చే దుంతాడు చూడు,
నువ్వు ఎప్పుడు మందునికే చూడే, అసలు దున్నుడు ఇచ్చిపెట్టి మందునికే పట్టి ఎప్పుడు
ఆయన ఆయన కర్రు బాగుంటది కింద.
ఇస్తుందా? నడువు ఇంట్లో నడువు ఇక్కడ పోబెట్టు.
ఓ అయ్యా అయ్యా నువ్వు అన్నం అవుతుంది, ఆకలి అవుతుంది, ఆకలి ఆకలి అంటున్నావు. మీ అవ్వ నీళ్ళు అన్నడే కన్నదే పాడుకోవు.
ఆకలి అవుతుంది, అన్నం పెట్టు మొదలు అన్నిటికీ మరి ఛాయ్ అది నాకు.
సాయి నీ ఫేస్కు ఇక సాయి తలా పండు వరగా
లేకపోతే ఇప్పుడు సాయంత్రం ఆరైతుంది, ఏడైతుంది ముండా బెడ్ కాపీ
ఆవురా పాడుకో. బెడ్ కాఫీ సాయంత్రం ఏడు గంటలకు బెడ్ కాఫీ తాగుతాడు వాడు. పాడుకో బెడ్ కాఫీ అంటే ఎర్ర సాయి తీసుకొచ్చుకుంటూ అలా కలుపుకుంటూ సప్లై తాగుతాడు.
అందరు చూస్తే బెడ్ కాపీ అనుకోవాలి, ఐదోనికి ఏర్పడాలి. కాపీ సంగతి
ఈ బాడుకో నువ్వు ఎక్కదక్క మాట్లాడుకో.
చేసుకున్న వాళ్ళని పాడుకోమంటారు లంజు
అగో బాడుకో అనరా?
అంటారా?
ఇగో ముచ్చుకుర్రలు బాగా నేర్చుకోరు అవలు.
ఏందో
ఎట్టెట్ట ప్రేమ ఉంటే మొగలు గట్ట పిలుచుకోవాలి.
అట్లా
బాగా ప్రేమ ఉంటే బాడుకో అన్న తప్పులేదు. కొద్ది అంత ప్రేమ ఉంటే వాడు కొంచెం ముండ కొడుకు అన్న తప్పులేదు. ఇక ముత్యమంత ప్రేమ ఉంటే వాడు ముండ కొడుకు అన్న తప్పులేదు. ఇక ప్రేమ పేద ఉందనుకో వాడు పేద బిడ్డ మొక్క కూడా అన్న తప్పులేదు. ఇక ఏం ప్రేమ లేని వాళ్ళు పిలుస్తారు, ఏమండి భీమండి అక్కడ పాయకల పొక్కల వండి.
దీని మాట ఇట్లా పట్టుకొని పొద్దుగాలు లేస్తే మీ మొగళ్ళకి ఇట్లా కట్టే పిలిచిర్రు అనుకో. మేము శనివారం పొద్దుగాలు లేచి పోతే పోయే వరకల్లా మీ మొగళ్ళకు మీకు నిమ్మకాయ ఇచ్చుడు పక్క అని అరవై ఆరు మాటలు మాట్లాడి దాని మాటలు పట్టుకొని మీ వల్ల మన కట్టే పొద్దుగాలు లేచి పిలిచారు అట్లా. అవునే, అయినా నీ రూటే సపరేట్ అవుతుంది. నిన్న మొన్న వచ్చినప్పుడు ఒక లెక్క ఉన్నది, ఇప్పుడు వచ్చే వరకు ఒక లెక్క అయింది. ఏ బాబ రావే బాబా బాబా వన్నేలకి, బాబా రావే బాబా బాబా వన్నేలకి, సాయగల్లా బాబా దేవగల్లా బాబా బాబా నిన్న మన రావంగా అయ్యా బుక్కల బోరు ఇంట వారి కుసున పెట్టి బుక్కల బోరెట్టోళ్ళు బాబా ఇవాళ భగవంత ఎట్లా కనబడుతుందే బాబా. నిన్ను ఎవరేమి అంటారమ్మా రామా రామా, నాతో చెప్పరాదు రామా రామా. అవునే, ఏమైంది నిన్న మన లెక్కలేదు ఇయ్యాల.
అయ్యయ్యయ్యో నాదా ఎల్ల కనుక వన్న లక్కమ్మ నిన్న మొన్నట్లెక్కలేవు, నీకేమైంది అంటున్నావు రాదా? నేను చెబుతున్న మాటలే నాదా.
నువ్వు శవునందు పెట్టేనాదా. అయ్యో రమ రామ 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 రామ, అయ్యో రమ రామ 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 రామ, అయ్యో నాదరావు ప్రాణనాథ రామ రామ, అయ్యా ఏమయ్య ప్రాణనాథ నాదా, నేను చెబుతున్న మాటలయ్యా రామ రామ, అయ్యా చెవునందు పెట్టునాదా రామ రామ, నువ్వు ఎద్దోర తింటావు రాబో మగడాయో, ఎద్దోర తింటావు మొద్దర అంటావు, ఏ పని చేత కాదురా అయ్యా. నీ యొక్క పుట్టినాడు మల్లిగాడు, ఎగిరమ్మ ఈకినోడు మల్లిగాడు, వాడు ఏకంత మల్లడు రా మల్లిగాడు, వాడు కళ్ళపూరి పట్టములా మల్లిగాడు, వాడు రాజ్యము ఎలబట్టే మల్లిగాడు. నీ ఎరక పుట్టిన ఏకంత మల్లిగాడు, ఎరక చీర పుట్టినాడు, ఎగిరం ఈకినోడు కొల్లాపురి పట్టం కచీరు వెళ్తుంటే మీరు ఎడ్డిమోటి కాపులు రా కాపులు రా, మీరు నందకిట్ట రాగల్లావో మగడా, మీరు కుంకుమ రాగల్లావో అన్ని వలగా కుంకుమ రాగల్లా నందకిట్ట రాగల్లా ఏనాడు కనుక అటువంటి ఒక్క నాగళ్ళు కట్టుకుంటా అరికెళ్ళు కట్టుకుంటా నాగళ్ళు కట్టి అటువంటి ఎట్లా ముట్టు పడుచుకుంటా బురదల బొర్రుతుర్రు. బురదల ఇంటి నీ దగ్గరికి వస్తే గెదరు గెదరు వాసన బాడే. అదే మళ్ళీ ఎత్తే మల్లెపూల వాసన వస్తుంది ఇంట్లో. నీకు ఏ రీతి లేదురా నా మగడా, అందుకొరకు ప్రాణనాదా నా మగడా, మనం పత్తులుంటే పోరు కదరా పాడుకో ప్రేమ గుంప, నీకు పత్తులుంటే పోరు కదరా మల్లయ్యరా. మల్లయ్యతోని మనం పొత్తులుంటే లేదు ఎల్లట్టుంది కనుక మనం ఏరుపడితే మేలు కాదాబో నాదా, అయ్యా అందుకొరకు ప్రాణనాదాబో నాదా. ఇన్ని రోజులు అయ్యా నీకు నాకు లగ్గమయ్యి అటువంటి ఒక్క ఒకనాడు ముట్టు ముచ్చటలేకపోయే మోనకు లగ్గమై పన్నెండేళ్ల కాలం అవుతుంది. ఒక్క పప్పి, ఒక్క కిస్సు, ఒక్క ముద్దు.
అంటే అంటే ముద్ద అంటే
నా ముంగటోళ్ళు నా కంటే వెనక సీర లగ్గం అయినోళ్ళు బుల్లెట్ బండెక్కి వచ్చేత్త పాడు గుడు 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 అని అందల హరవి చూపిస్త పాడు గుడు అని బండెక్కి పోతాంటే
బుల్లెట్ బండి అదే నిన్ను దున్నపోతే ఎక్కుతుంది.
వీరికి నాకున్న తేడానే ఇది నీ బాంచను. వీరి taste is worst. I hate this type of peoples.
బావా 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 ఓ బావా ఓ బావ వన్నెలకి ఎల్ల నీ నోటికి అలరాని మాటలు వస్తున్నాయే బాబాయ్. ఓ బావా నాదా ఎల్ల పొత్తులుంటే పోరునాదా, ఓ లల్లి
ఇంకా చాయ్ వాళ్ళకి ఇప్పుడైనా చాయ్ బొక్కమంటే
పొత్తులుంటే పోరునాదా, ఏరు పడితే మేలా అని ఎప్పుడు అంటుందో.
ఎవరే కూడా.
ఎల్లా ఆనాడు చూసినవా బావకారి ముండ పట్టికారి ముండ వన్నెలక్కమ్మ ఏమన్నదాట. ఆరుగురికి పుట్టినోడు రారాజు మల్లిగాడు రాజుల కచ్చీరి మీద కూర్చొని రాజ్యమేలుతున్నాడు, దేశమేలుతున్నాడు. టుంగుటి ఏల మీద కూర్చొని బాబకారి ముండ బయటికాల పద్మాల దేవి టుంగుటి ఏల మీద కూర్చొని తులభారమవుతున్నది. మా మొగల్లేమన్నా ఇటు రాగలల్లా వ్యవసాయం ఎత్తే బురదల పొందుతుంటే సత్తులు కొట్టబోతున్నాము. అరే పొత్తులుంటే పోరు ఏళ్ళు పడితే మేడా అని ఆరుగురు యొక్క ఆడ బావలు ఎప్పుడు అంటుండ్రు. అయ్యయ్యయ్యో బాబా ఇన్ని రోజుల కోరి ఏరు పడదామని ఎవరు అనలేరు. ఇయ్యల్ల మీ నోటి నుంచి ఏరు పడదామన్నరే బాబా అని ఆరుగురు ఆడల్లో ఏనాడు మాత్రం మొగళ్ళ ముందు వరుసుకుంటా చెబుతున్నారు రా దేవుడా. మూతి కోట్లు వరుసుకుంటే ముచ్చల్ని చెప్పిర్రు ఆరుగురు బావలు ఎవరు ఊరల్ల వాళ్ళే ఉంటున్నారట. రాముడు రామన్న రామ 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 రామన్న రామ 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 అయ్యో ఆరుగురు బావాలో రామ రామ.